ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. డిసెంబర్ 31ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పోలీసులు విస్తృత వాహన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. సిరిసిల్ల, వేములవాడ పట్టణాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వాహన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టడం జరుగుతుందని, ఈ రోజు సాయంత్రం సిరిసిల్ల, వేములవాడ పట్టణాల్లో ఏర్పాటు చేసిన వాహన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పాల్గొని విధి నిర్వహణలో ఉన్న అధికారులకు, సిబ్బందికి జిల్లా ఎస్పీ పలు సూచనలు చేశారు. మద్యం సేవించి ఎవరు కూడా బయటకు రావద్దని, బయటకు వచ్చి హంగామా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డిసెంబర్ 31 సందర్భంగా డీజేలకు అనుమతి లేదని, ఎవరూ కూడా డీజేలు పెట్టుకుని నృత్యాలు చేయవద్దన్నారు.
గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేశాము. సిరిసిల్ల టౌన్ మరియు వేములవాడ టౌన్లో దాదాపు 5 ఇన్స్పెక్టర్స్, ఒక్కొక్క టౌన్లో 5 ఇన్స్పెక్టర్స్, 5 ఎస్ఐస్ ఉంటారు. వాళ్ళు సెపరేట్ సెపరేట్ చెక్ పోస్ట్ పెడతారు. అది కాకుండా మండల్లో కూడా ఎస్ఐ, వాళ్ళ లోకల్ సిఐ, అది కాకుండా లోకల్ సిబ్బంది, మన ఏఆర్ ఫోర్స్ కూడా ఉంటుంది. జనాలతో మనవి ఏంటి అంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, అనవసరంగా బయట రోడ్లో తిరగకండి. ఇది మంచిగా మీరు ఫెస్టివల్ ఎంజాయ్ చేయాల్సింది, బట్ దానికి రోడ్లో ఎంజాయ్ చేయాల్సింది ఏం లేదు. ఆ రోడ్లో కేక్ కటింగ్స్ కూడా అలౌడ్ ఉండదు. డీజేలో కూడా డీజే పెట్టి చేయాలి కూడా అలౌడ్ ఉండదు. మీరు ఇంట్లో ఏమైనా సెలబ్రేట్ చేయాలి అంటే మీరు చేసుకోవచ్చు. అది కాకుండా రోడ్ కేక్ కటింగ్ లేకపోతే రోడ్లో తిరగడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం అది ఏం అలౌడ్ ఉండదు. ఫైర్ క్రాకర్స్ కూడా రోడ్లో చేయాలి, అది కూడా అలౌడ్ లేదు. సో దయచేసి ఇది పీస్ఫుల్ వేలో without any issue, without creating any law and order issue మీరు ఇది న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి. మన పోలీస్ సైడ్ నుండి కూడా మీ అందరికీ ఈ happy new year. Thank you so much.
విద్యార్థుల సమస్యల లక్ష్యంగా ఎన్నో విజయాలు సాధిస్తూ పోరాటాలను కొనసాగిస్తూ భారతదేశంలో అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐ అవతరించిందని జిల్లా ఉపాధ్యక్షుడు కుర్రా రాకేష్ అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్ 55వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు కుర్రా రాకేష్ నేతృత్వంలో వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం ఆశయాలతో కూడిన జెండాను కుర్రా రాకేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ విద్యార్థి ఉద్యమాల పోరాటాల వేగుచుక్క ఎస్ఎఫ్ఐ అన్నారు. ఎస్ఎఫ్ఐ స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే నినాదంతో విద్యార్థుల సమస్యలపై సమరశీల పోరాటాలు చేస్తుందన్నారు. 1970లో ఎస్ఎఫ్ఐ కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రంలో ఏర్పడిందన్నారు. విద్యార్థుల సమస్యల లక్ష్యంగా ఎన్నో విజయాలు సాధిస్తూ పోరాటాలను కొనసాగిస్తూ ఈ భారతదేశంలో అతిపెద్ద విద్యార్థి సంఘంగా అవతరించిందన్నారు. నాటి నుండి నేటి వరకు విద్యారంగ సమస్యలపై నిరంతర పోరాటాలు నిర్వహిస్తూ ఈ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ముందుకు వెళుతుందన్నారు. దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాయన్నారు. ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని దెబ్బతీసే కుట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించడంలో విఫలమైందన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర దగ్గరికి వస్తున్నా కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పందించి విద్యారంగానికి అధిక నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యా సమస్యలను బాగు చేయాలన్నారు. లేదంటే దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రానున్న ఎన్నికల్లో విద్యార్థులే గద్దె దింపుతారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ ప్రభుత్వ junior college committee Bunny, Raviteja, Rajender, Rajesh, Sridhar, Mukesh, Keerthi, Sandhyarani నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రమాదాల నివారణకు మరియు ట్రాఫిక్ రూల్స్ పై సిరిసిల్ల విజ్ఞానవర్తి హైస్కూల్ విద్యార్థులు ఫ్లాష్ మోబో నిర్వహించారు. సిరిసిల్ల పట్టణంలోని విజ్ఞానవర్తిని హైస్కూల్ విద్యార్థులు ఈ రోజు సిరిసిల్లలో ట్రాఫిక్ రూల్స్ మరియు ప్రమాదాల నివారణకు చేపట్టాల్సిన చర్యలపై ఫ్లాష్ మెబో నిర్వహించారు. నేతన్న చౌరస్తా వద్ద విద్యార్థులు హెల్మెట్లు ధరించి నృత్యాలు చేస్తూ వాహనదారులకు అవగాహన కల్పించారు. మైనర్ బాలబాలికలకు వాహనాలు ఇవ్వడం వల్ల కలిగే ప్రమాదాలను వివరించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ముందుకు సాగాలని పిలుపునిస్తూ విద్యార్థులు వినూత్న ప్రదర్శన చేపట్టారు. విజ్ఞానవర్తిని హైస్కూల్ కరస్పాండెంట్ మందాడి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
रूपाची खान दिसती छान, लाखात छान, नजरेचा बाण तीर कमान, मारिती चकरा तुझा जनकरा, इकडून तिकडं मारिती चकरा. शांताबाई, अगं शांताबाई.
Hello hello.
Speed thrills, speed thrills, speed thrills. మద్యం సేవించి, మద్యం సేవించి. Speed thrills, speed thrills. భారత పౌరులమైన మేము వ్యసనాల బారిన పడము, అనగా మారక ద్రవ్యాల జోలికి పోము, మద్యం సేవించము, సైబర్ క్రైమ్ల పట్ల అప్రమత్తంగా ఉంటాము, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపము, సమాజ స్థాపనలో భాగస్వామిని అవుతానని ఈ ప్రతిజ్ఞ నిబద్ధతతో పాటిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
2024 డిసెంబర్ 31 నుండి ఒక మా పాఠశాల విద్యార్థుల తరపున, మా పాఠశాల యాజమాన్యం తరపున ఒక మెసేజ్ చేయడానికి కోసము ఈరోజు అంబేద్కర్ చౌక్లో చిన్న ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా చిన్నపిల్లలు డ్రైవ్ చేస్తూ ఉన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిని నివారించాలనేటువంటి ఉద్దేశం. ముఖ్యంగా సైబర్ క్రైమ్ ఈ రోజులలో మనం చూస్తూనే ఉన్నాం మీడియాలో. సైబర్ క్రైమ్ అనేటువంటిది చాలా పెద్ద క్రైమ్గా మారింది. తెలియకుండానే అందరూ కూడా చాలామంది ఎడ్యుకేటెడ్స్ ఆల్సో దాని ఉచ్చులో పడి జీవితాలు, డబ్బు ఎన్నో రకాలుగా నష్టపోతున్నారు. కాబట్టి ఈ సైబర్ క్రైమ్ అనేటువంటిది ముఖ్యంగా ఈ రోజు 31 కోట్ల రూపాయల మద్యం ఏరులై పారేటువంటి అవకాశం ఈ రోజు రాత్రి ఉండే అవకాశం ఉంది. దయచేసి సిరిసిల్ల పట్టణ ప్రజలే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా దయచేసి ఈ వ్యసనం ముఖ్యంగా డ్రింక్స్ ఏదైతే ఉందో ఈరోజు రాత్రి 31 డిసెంబర్ అనే ఉత్సాహంతో నూతన సంవత్సరంలోకి అడుగుతున్నామన్న సంవత్సరంలో చాలా మంది కనీసం వాళ్ళ స్థాయిని కూడా గుర్తించకుండా చాలా మట్టుకు ఈరోజు అన్నెసరీ ప్రోగ్రామ్స్ చాలా చేస్తూ ఉంటారు. కాబట్టి సిరిసిల్ల పట్టణ ప్రజలకు మా పాఠశాల నుండి విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు మీరు పద్ధతిగా ఉండండి, పిల్లల్ని కూడా ఆ ఫాలో ఇది డిసిప్లిన్ పరంగా కరెక్ట్గా ఉంచే వ్యసనాలకు బానిసలు కాకుండా చూడండి. ఎప్పుడు మనం ఏదే విధంగా అయితే ఉంటామో, తల్లిదండ్రులు ఏదైతే విధంగా ఉంటామో పిల్లలు కూడా డెఫినెట్గా అదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ తల్లిదండ్రులు, మా పాఠశాల తల్లిదండ్రులు కాదు, యావత్ భారతదేశం సిరిసిల్ల పట్టణం, ముఖ్యంగా సిరిసిల్ల నుండి ఈ మెసేజ్ అందరికీ వెళ్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ మధ్యన గంజాయి అనేటువంటి మహమ్మారి చాలా అంటే చాలా చిన్న చిన్న పిల్లలు 5th class 6th class స్టాండర్డ్స్లో కూడా ఈ గంజాయికి వ్యసనానికి బానిసలు అవుతున్నారు. తల్లిదండ్రులు బీ కేర్ఫుల్. కాబట్టి ఈ సైబర్ క్రైమ్ ఒకటి, డ్రైవింగ్ అనేటువంటిది ఇప్పుడు కూడా ఒక చిన్న సన్నివేశాన్ని కూడా మా పాఠశాల నుండి ఒక చిన్న సన్నివేశాన్ని కూడా మెసేజ్ కూడా చూపిస్తాము. చూపించరా తల్లిదండ్రులు మీరు ఇబ్బంది పడద్దు, పిల్లల్ని కూడా ఆ ఇబ్బందులకు గురి చేయొద్దు. కాబట్టి సిరిసిల్ల పట్టణ ప్రజలకు మళ్ళొకసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, cyber crime and learning licence లేకుండా కూడా, ఆ పిల్లలకి వెహికల్స్ ఇవ్వడం ఏదైతే ఉందో అది చట్ట విరుద్ధం. రెండవది ప్రాణహాని, శోక సముద్రంలోకి మీరు వెళ్ళి మీ కుటుంబ సభ్యులందరినీ కూడా అలాంటి వైపు వెళ్లకుండా చూడాలి. ఆ తర్వాత ముఖ్యంగా వ్యసనాలు, ముఖ్యంగా ఈరోజు చిన్న పిల్లలు కూడా, మైనర్స్ కూడా డ్రింక్ చేస్తూ ఉన్నారు. ఈ మీడియాలో చాలా చూస్తూ ఉన్నాం. కాబట్టి మా పాఠశాల యాజమాన్యం తరపున, మా పాఠశాల సిబ్బంది తరపున, మా పిల్లల తరపున రిక్వెస్ట్, రిక్వెస్ట్, రిక్వెస్ట్ అందరూ.
ఎల్లారెడ్డిపేట మండలంలోని వివిధ గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణాలకు 4,80,00,000 రూపాయలను సిరిసిల్ల నియోజకవర్గం Congress party incharge KK Mahender Reddy మంజూరు చేయించినట్లు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో మంజూరైన గ్రామాల పేర్లు వెల్లడించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి 50 లక్షలు, రాచల బొప్పపూర్ గ్రామానికి 50 లక్షలు, రాచల గొల్లపల్లి గ్రామానికి 50 లక్షల రూపాయలు మంజూరయ్యాయన్నారు. అగ్రహారానికి 10 లక్షలు, అక్కపల్లికి 10 లక్షలు, బాక్రుపల్లి తండాకు 10 లక్షలు, అల్మాస్పూర్ గ్రామానికి 20 లక్షలు మంజూరయ్యాయన్నారు. దేవునిగుట్ట తండాకు 10 లక్షలు, ధుమాలకు 25 లక్షలు, గుండారంకు 15 లక్షలు, గుంటపల్లి చెరువు తండాకు 10 లక్షలు, హరిదాస్ నగర్కు 10 లక్షలు, తండాకు 10 లక్షలు, కోరుట్లపేటకు 10 లక్షలు, అలాగే నారాయణపూర్కు 20 లక్షలు, పదిరపోతిరెడ్డిపల్లి, రాగట్లపల్లి, సింగారం, సేవాలాల్ తండాకు 10 లక్షల రూపాయల చొప్పున మంజూరు చేయడం జరిగిందన్నారు. రాజన్నపేటకు 20 లక్షలు, తిమ్మాపూర్కు 25 లక్షలు, వెంకటాపూర్కు 25 లక్షలు మంజూరయ్యాయన్నారు. ఈ పనులను మార్చిలోగా పూర్తి చేయాలని కార్యకర్తలకు సూచించారు. 2025 నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలుపుతూ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో market committee chairperson SK Sabera Begum, vice chairman Gundati Ramareddy, మాజీ సర్పంచులు నేవూరి వెంకటరెడ్డి, పొన్నాల మల్లారెడ్డి, గొల్లపల్లి మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఎస్కే సాహెబ్, కార్యదర్శులు గిరిధర్ రెడ్డి, లింగం గౌడ్, జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాస్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మిండేటి శ్రీనివాస్, చట్పల్లి బాలయ్య, సూడిద రాజేందర్, పొన్నాల తిరుపతి రెడ్డి, గణపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నడుపుకొని అందరము ఆశీర్వారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఆ భగవంతుని వేడుకుంటూ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ మన సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు, శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి, మన పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులకు, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అందరికీ వివిధ హోదాలు ఉన్న అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ.
2024 ముగింపు రోజు సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల ఇక్కడికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సద్ది లక్ష్మారెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మండల నాయకులకు, మాజీ సర్పంచులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ 2024 లోపట పార్లమెంట్ ఎన్నికల లోపట, అసెంబ్లీ ఎన్నికల లోపట మరి ఎల్లారెడ్డిపేట మండలం అందరం కూడా నాయకులమందరం కూడా కలిసికట్టుగా పోరాడి మరి ఎంతో ముందు ఉండడం జరిగింది. ఇంకా 2025 సంవత్సరం ఏదైతే మనం స్వాగతం చెప్పబోతున్నామో, ఈ స్వాగతం చెప్పబోతున్నటువంటి ఈ సంవత్సరం లోపట ఇది మనకు సంబంధించినటువంటి ఫైనల్ మ్యాచ్గా రాబోతుంది. కాబట్టి మరి ఫిబ్రవరిలోనో లేకపోతే ఎప్పుడో సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ రానున్నటువంటి ఎన్నికల సమరం ఏదైతే ఉన్నదో ఆ సమరం లోపట మరి మనమందరం కూడా ఉత్తీర్ణులై మళ్ళీ ఎల్లారెడ్డిపేట మండలాన్ని ఒక మొదటి స్థానం లోపట నిలపాలని అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామం లోపల ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా ఇప్పటిదాకా ఎలాగా అయితే కష్టపడ్డారో ఇప్పుడు కూడా అలాగే కష్టపడి మరి మనమందరం కూడా ముందు వరుస లోపట ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే మన నియోజకవర్గపు ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి అన్న గారు 4,80,00,000 రూపాయలు జనాభా ప్రాతిపదికన ఏదైతే కేటాయించిండో సీసీ రోడ్లకు, ఆ పనులన్నీ కూడా ఈ నెల లోపటనే చేసి మంచి పేరు తెచ్చుకొని మరి రానున్నటువంటి స్థాయి లోపట ఒక్కొక్క గ్రామం లోపట ఎస్సీ వస్తే ఎట్లా, బీసీ వస్తే ఎట్లా, ఓసీ వస్తే ఎట్లా అని మూడు వర్గాలుగా ప్రిపేర్ అయ్యి ఉండి రానున్నటువంటి ఎన్నికల లోపట మంచి విజయం సాధించి 2025 సంవత్సరం ఒక మంచి విజయనామ సంవత్సరంగా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా దాన్ని ముగించాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మంత్రులు శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ అన్న కానీ, మా ప్రభుత్వ విప్పు ఆది సీనన్నకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
నకిలీ ధృవీకరణ పత్రాల కేసులో ఓ అడ్వకేట్ ను సిరిసిల్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీన్ని నిరసిస్తూ సిరిసిల్ల బార్ అసోసియేషన్ పట్టణంలో శాంతి ర్యాలీ నిర్వహించింది. కేసుల నిమిత్తం నకిలీ ధృవపత్రాలను సమర్పించిన దానిలో సిరిసిల్ల బార్ అసోసియేషన్ కు చెందిన అడ్వకేట్ ను పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న బార్ అసోసియేషన్ సభ్యులు పట్టణంలో శాంతి ర్యాలీ నిర్వహించి పోలీస్ స్టేషన్ ముందు నిరసన వ్యక్తం చేశారు. అక్రమంగా అరెస్టు చేయడం సరికాదని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి తెలిపారు.
గంభీరావుపేట మండలంలోని నాగంపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు సంతోష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల సమక్షంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనారోగ్యానికి వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను ఈ రోజు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు పుల్లూరి సంతోష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకూరి మహేష్ యాదవ్, నరా తిరుపతి రెడ్డి, చిరంజీవి, మద్దుల మల్లారెడ్డి, దేవయ్య, సాయికృష్ణ, దేవరాజు, పద్మారెడ్డి, గణేష్, రాజేందర్, నాగంపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ అన్న గారి నాయకత్వం, ఆదిశీలన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మళ్ళీ అను అను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
వీడియోలో పడుతుంది, అనాలి. అను అను అను.
హలో, బేటా వచ్చిందా సంజయ్ అన్న?
ఈరోజు మా నాగంపేట గ్రామానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చిన చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. మా ఊరికి 6 చెక్కులు రావడం జరిగింది. 1,70,000 రూపాయలు మంజూరు అయినాయి. దీనికి సహకరించిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఇన్ఛార్జ్ అయిన కేకే మహేందర్ అన్న గారికి మరియు ఆదిశీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి మా నాగంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్.
అనుమల రేవంత్ రెడ్డి నాయకత్వంలో మనకు జరగవలసిన విషయం 6 గ్యారంటీలు, దాంట్లో మన ఉచిత బస్సు మహిళలకు పెట్టిండ్రు. మరి ఇప్పుడు ఇండ్ల కార్యక్రమం కూడా చేపడుతుండు, ఇందిరమ్మ ఇండ్లు. మరి సిలిండర్ కూడా 500కే గ్యాస్ సిలిండరు చేస్తుండు. మరి ఇప్పుడు రుణాలు 2 లక్షల రూపాయల రుణాలు కూడా అందరికీ మాఫీ చేసడం జరిగింది. మరి ఇప్పుడు 7,500 రూపాయలు ఈ సంక్రాంతి సందర్భంగా మరి రిలీజ్ చేసేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మన భూమి లేని కూలీల వాళ్లకు, ఇల్లు లేని కూలీల వాళ్లకు ఇప్పుడు నెలకు 1000 చొప్పున 6,000 రూపాయలు 6 నెలలు ఇప్పుడు వేస్తున్నారు సంక్రాంతి సందర్భంగా. ఇవన్నిటికీ గ్యారంటీలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటచ్చు. మరి ఇంకా రానుబోయే 4 సంవత్సరాలు ఉన్నది కాబట్టి ఇంకా కొన్ని ప్రకటించేటటువంటి కార్యక్రమాలు ఈ పథకాలని మరి అనుమల రేవంత్ రెడ్డి నాయకత్వం వహిస్తూ వారు మంచి నిర్ణయం తీసుకొని వీళ్ళందరికీ చేయగలడని, చేస్తాడని నమ్ముకుంటూ.
విద్యుత్ రంగం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలందరూ పోరాటాలకు సంసిద్ధం కావాలని సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి కోడం రమణ పిలుపునిచ్చారు. కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం వివిధ రాష్ట్రాల్లో చేపట్టిన విద్యుత్ డిస్కంలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ విద్యుత్ రంగాన్ని కాపాడుకుందాం, విద్యుత్ కార్మికులు ఇంజనీర్ల ఐక్య పోరాటానికి అండగా నిలబడదాం, డిసెంబర్ 31 సంఘీభావ దినం పాటిద్దాం అని సిఐటియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు బీవై నగర్లోని కామ్రేడ్ అమృతలాల్ శుక్ల కార్మిక భవనం సిఐటియు జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో విద్యుత్ రంగ పరిరక్షణ కోసం పోరాడుతున్న కార్మికులు, ఉద్యోగులకు మద్దతుగా ప్రజలందరూ నిలబడాలని, సంఘీభావం ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అనల్దాస్ గణేష్, ఎలిగేటి రాజశేఖర్, నక్కా దేవదాస్, సిరిమల్ల సత్యం, ఉడత రవి, సందుపట్ల పోచమల్లు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వము విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి సంఘీభావంగా విద్యుత్ ప్రైవేటీకరణను మానుకోవాలని చెప్పి నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. మరి కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను దూకుడుగా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మరి దేశంలోని చండీగఢ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మరి ప్రజలపై భారాలు మోపే విధంగా విద్యుత్ డిస్కంలను ప్రైవేటీకరణ చేయడాన్ని పూనుకుంటుంది. మరి స్మార్ట్ మీటర్ల పేరుతో మరి ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపే విధంగా విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి ఆ భూములను ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా కట్టబెడుతూ మరి రాబోయే రోజుల్లో మరి దేశవ్యాప్తంగా కూడా విద్యుత్ ప్రైవేటీకరణను, విద్యుత్ సవరణ చట్టాన్ని అమలు చేసే దిశగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వము ప్రయత్నాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి దేశ ప్రజలందరూ కూడా మరి ఈ చండీగఢ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు పెద్ద ఎత్తున మరి ఆందోళన చేపడుతున్నటువంటి సందర్భంగా విద్యుత్ ఉద్యోగులపై కూడా ఎస్మా ప్రయోగిస్తూ వారిని ఉద్యోగాల నుంచి తొలగించే విధంగా కూడా మరి కఠినంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి కేవలం విద్యుత్ ప్రైవేటీకరణ అంటే విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల భవిష్యత్తుకే సంబంధించింది కాదు, దేశ ప్రజలందరికీ సంబంధించింది. మరి ప్రజల ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు వారు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళను పనుల నుంచి, విధుల నుంచి తీసేయడం అనేది అది సరైన పద్ధతి కాదు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో కూడా అమలయ్యే పరిస్థితి. ఇప్పటికే స్మార్ట్ మీటర్ల పేరుతో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలని కూడా హక్కులను హరించే విధంగా కేంద్రము పెత్తనం చెలాయించే విధంగా ఈ విద్యుత్ సంస్కరణలు తీసుకొస్తా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్రజలందరూ మేలుకోవాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వ విద్యుత్ డిస్కంల ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని చెప్పి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, దేశంలోని అందరూ కూడా దీనికి వ్యతిరేకంగా నిలబడాలని, అక్కడ విద్యుత్ చండీగఢ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి అండగా సంఘీభావంగా మనమందరం కూడా నిలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.